Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో angel numbers గురించి అయితే తెలుసుకుందాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు angel numbers మీద వీడియోస్ చేస్తాను అని. ప్రీవియస్గా నాకు కొంచెం పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల బిజీగా ఉండి వీడియోస్ అయితే చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి నేను మన మన ఛానల్లో డైలీ టూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకు అని అంటే మార్నింగ్ ఏమో angel numbers related videos, numerology related video videos and angel therapy related videos ఇవన్నీ అయితే నేను పోస్ట్ చేస్తాను. అండ్ యాజ్ యూజువల్ ఈవినింగ్ టైంలో మన tarot reading అనేది అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకు అని అంటే డైలీ ఒక్కొక్క వీడియోనే పోస్ట్ చేస్తే మనం angel numbers గురించి, angel numbers చాలా ఉన్నాయి, మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క angel నెంబర్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాము. అంటే angel numbers కనిపిస్తే ఏం చేయాలి, సో ఇలాంటివన్నీ కూడా మొత్తం అంతా ఒక్కొక్క angel నెంబర్కి ఒక్కొక్క వీడియో ఉంటుంది. అవి పోస్ట్ చేసేసరికి చాలా డేస్ అవుతుంది. అన్ని రోజులు tarot reading చేయకుండా ఉండడం అంటే కష్టమవుతుంది కదా. సో అందుకే మార్నింగ్ టైంలో నేను angel గైడెన్స్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అండ్ యాజ్ యూజువల్ ఈవినింగ్ టైంలో మన tarot కార్డ్ రీడింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేను అన్ని ప్లేలిస్ట్లో అయితే యాడ్ చేసి పెడతాను. మీకు ఏ వీడియోస్ కావాలనుకుంటే ఆ వీడియోస్కు డైరెక్ట్గా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు. లేదు అన్ని వీడియోస్ చూస్తాము ఛానల్లో మీవి అని అంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాము, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాము అంటే మీ ఇష్టము. సో మనం ఈరోజు ఈ వీడియోలో అసలు angel numbers అంటే ఏంటి, ఆ angel numbers కనిపిస్తే మనకు ఏ I mean ఏ సిచ్యువేషన్లో మనకు కనిపిస్తాయి అనేది అయితే తెలుసుకుందాము. దాని తర్వాత ఒక్కొక్క angel number specific reason, specific purpose, స్పెసిఫిక్గా అవి కనిపించినప్పుడు ఏం చేయాలనేది ఒక్కొక్క వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ అసలు angel numbers అంటే ఏంటి అంటే, ఈ angel numbers అనేది మనకు న్యూమరాలజీ నుంచి వచ్చిందండి. angel numbers అంటే నథింగ్ బట్ రిపీటెడ్ నెంబర్స్. ఇప్పుడు మనకు వన్ టు నైన్ నెంబర్స్ ఉన్నాయి including zero. So one to nine numbers ఒక్కొక్కటే ఉంటుంది కదా. సో అలా ఒక్కొక్కటి కాకుండా ఇప్పుడు డబల్ టూ, డబల్ వన్, లేకపోతే డబల్ త్రీ, లేకపోతే triple four, triple one, triple two, so mirror numbers one two, two one, so ఇలాంటి మిర్రర్ నెంబర్స్, ఈ రిపీటెడ్ నెంబర్స్ వీటన్నిటిని మనము angel numbers అని అంటాము. యాక్చువల్లీ angel numbers మనకి ఎప్పుడు కనిపిస్తాయంటే మన సరౌండింగ్స్ ఏంజల్స్ తిరుగుతూ ఉంటాయండి. అంటే ఏంజల్స్ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఏంజల్స్ ఉంటాయి, ఆర్క్ ఏంజల్స్, గైడెడ్ ఏంజల్స్. So ఇలా ఏంజల్స్లో కూడా different different kind different different types ఉంటాయి. సో angel థెరపీ కావాలనుకున్నా కూడా నన్ను అడగచ్చు మీరు, నేను angel థెరపీ కూడా నేర్పిస్తాను. సో if in case కావాలని అనుకున్న వాళ్ళైతే angel థెరపీని నేర్చుకోండి, నాకు మెసేజ్ చేసి. సో ఇప్పుడు ఏంటంటే ఏంజల్స్ మన చుట్టూ ఆల్రెడీ ఉంటాయి. సో angel ప్రజెన్స్ని మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు ఇండికేషన్స్ ఇచ్చేసి మనకు angel ప్రజెన్స్ని మనకు తెలిసేలాగా చేస్తాయన్నమాట. అందులో angel నెంబర్స్ ఒకటి, అంటే ఏంజల్స్ మన చుట్టూ ఉన్నాయి అని చెప్పేసి తెలుసుకోవడానికి చాలా చాలా ఇండికేషన్స్ ఇస్తాయి. సో చాలా చాలా సైన్స్ ఇస్తాయి యాక్చువల్లీ ఏంజల్స్. సో అందులో angel నెంబర్స్ ఒకటి, అంటే ఇలా రిపీటెడ్ నెంబర్స్ కనిపించడము ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజ్ ఉంటుంది అనమాట, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. సో ఇవి ఏంటంటే మనకు లైఫ్లో చాలాసార్లు రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రిపుల్ త్రీ తీసుకోండి, లేకపోతే త్రిబుల్ సిక్సే తీసుకోండి, ట్రిపుల్ సిక్సే తీసుకోండి. నా ఛానల్లో కూడా ట్రిపుల్ సిక్స్ ఉంది కదా. సో ఇలా అని ఛానల్ని రోజు చూస్తారు కదా, రోజు ట్రిపుల్ సిక్స్ కనిపిస్తుంది కదా, ఇలా చూడకండి. మీకు ఇవి ఎక్కడ కనిపిస్తాయంటే మొబైల్ స్క్రీన్లో. అంటే ఇప్పుడు మనకు టైం ఉంటుంది కదా, so time one two one two, so twelve to twelve అని చెప్పేసి ఇలా కనిపించవచ్చు. లేకపోతే ట్వెల్వ్ ట్వంటీ వన్ ఇది మిర్రర్ నెంబరు. లేదు అని అనుకుంటే మనకు ట్రిపుల్ టూ కనిపించవచ్చు, ఫోర్ టూస్ కనిపించవచ్చు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్మాట్లో పెట్టుకున్న వాళ్ళకి ట్వంటీ టూ ట్వంటీ టూ కనిపిస్తుంది కదా. సో ఇలా అనమాట, మొబైల్ స్క్రీన్లోనైనా కనిపించవచ్చు, లేకపోతే వెహికల్లో ఎక్కడైనా వెహికల్ నెంబర్స్లో కనిపించవచ్చు, లేకపోతే ఎక్కడైనా బోర్డు షాప్స్ మీద బోర్డు మీద చూసినప్పుడు అట్లా. అంటే డైలీ ఇవి కనిపిస్తూనే ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు మాకు ఒకసారి కనిపించింది, టూ టైమ్స్ కనిపించాయి, మాకు ఇంకా ఏంజల్స్ నెంబర్స్ కనిపించినట్టేనా అని చెప్పేసి అలా అనుకోకండి. angel నెంబర్స్ రిపీటెడ్గా కనిపిస్తూ ఉండాలి. టూ టు త్రీ టైమ్స్ కనిపిస్తే వాటికైతే angel నెంబర్స్ కనిపించాయి అన్నట్టయితే కాదు, అవి రిపీటెడ్గా కనిపిస్తూ ఉండాలన్నమాట. ఒక్కసారి రెండుసార్లు నోటీస్ చేసేసినంత మాత్రాన angel నెంబర్స్ మనకు కనిపిస్తున్నాయని కాదు, మన లైఫ్లో చాలా రిపీటెడ్గా అవి కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు అవి ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి సైను. ఓకే, సో ఇప్పుడు అర్థమైంది కదా angel నెంబర్స్ ఏంటివి అండ్ angel నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోస్లో మనము ఒక్కొక్క angel నెంబర్కి ఒక్కొక్క యూజెస్, అంటే ఇప్పుడు డబల్ వన్ డబల్ వన్ ఉంది, డబల్ టూ డబల్ టూ, లేకపోతే triple two double two, so ఇలా ఒక్కొక్క angel నెంబర్కి మీనింగ్ ఏంటి, అవి కనిపిస్తే మీనింగ్ ఏంటి, అవి కనిపించిన తర్వాత మనం ఏం చేయాలి అని చెప్పేసి ఇవన్నీ అయితే క్లియర్గా చూద్దాము. సో ప్రజెంట్ అయితే మీకు అర్థమైంది కదా angel నెంబర్స్ అంటే ఏంటి అని చెప్పేసి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు ఏ నెం ఏ angel నెంబర్ అయితే రిపీటెడ్గా కనిపిస్తుందో అదైతే కమెంట్ చేయండి. సో ఇంకా ఎవరైనా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please subscribe to my channel.